గుంటూరు జిల్లా జిల్లా పరిషత్ ద్వారా నేర్చుకున్న పాట ఐఈసి. అది మన మన గ్రామాల్లో మన ఇళ్లలో పరిశుభ్రత గురించి పాడటం జరుగుతుంది. ఆ ఓ ఆ ఓ ఊరువాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి, ఊరువాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో యమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా. మన ఇంట్లో వచ్చిన కసువు పారేస్తే వీధులలోన, మన ఇంట్లో వచ్చిన కసువు పారేస్తే వీధులలోన, ఇదంతా పాడవుతుంది ఓయన్న, ఈగలకు నెలవవుతుంది, ఈగ ఇదంతా పాడవుతుంది ఓయమ్మ, ఈగలకు నెలవవుతుంది. ఊరువాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో యమ్మ సంపదగా మారాలమ్మా, ఓయమ్మ సంపదగా మారాలమ్మా. ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబడు డొంకలకెళ్దాం, ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబడు డొంకలకెళ్దాం, మరుగుదొడ్లనే కట్టరో ఓయమ్మ, కాలుష్యం మరి కట్టరో, మరుగుదొడ్లలో కట్టరో ఓయన్న, కాలుష్యం మరి కట్టరో. ఊరువాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి, ఊరువాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా. పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి, పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి. మన ఊరి పరిశుభ్రత ఓయన్న మన అందరి బాధ్యత. హైదరాబాదు పరిశుభ్రత ఓయన్న మన అందరి బాధ్యత. తెలంగాణ పరిశుభ్రత ఓయన్న మన అందరి బాధ్యత. ఆంధ్రప్రదేశ్ పరిశుభ్రత ఓయన్న మన అందరి బాధ్యత. నమస్తే అందరికి.